హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానంకి లేదు అండి. మళ్ళీ కూడా మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియో ఏంటంటే అమ్మ ఓం శక్తి మాల వేశారండి. ఇంకా తనతో పాటు వేసిన ఓం శక్తి మాల వేసిన వాళ్ళందరికీ అన్నదానం చేస్తే చాలా మంచిది అని తను చేయాలనుకున్నారు. సో ఇంకా చేస్తున్నారని నాకు చెప్పారండి, రమ్మని. నేను అయితే వెళ్ళేసి వచ్చానండి. ఇంకా కొంతమంది వచ్చారు, ఈ రకంగా పాదపూజ చేశామండి వాళ్ళకి. కొంతమంది ఇంకా గుడికి వెళ్ళి ఉన్నారు, తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా చేసాము. ఇట్లా లైన్గా నిల్చుకునేసారండి. కొంత పసుపుతో పాదపూజ చేసే వాళ్ళకి పసుపుతో, కొంతమందికి గంధంతో చేసే వాళ్ళకి గంధంతో నేను వదిన అయితే చేసేసాము. ఇంకా పాదపూజ చేసిన తర్వాత హారతి అయితే ఇచ్చామండి. ఇంకా వాళ్ళ కాళ్ళకి హారతి ఇస్తే వాళ్ళ తర్వాత వాళ్ళ మెల్లో వేసుకున్న ఓం శక్తి మాలకి హారతి అయితే దేవునికి అట్లా తీసుకున్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళ పాప కూడా నేను చేస్తాను నేను చేస్తానని ఎంత చక్కగా పాదపూజ అయితే చేసిందండి. చాలా చక్కగా మా చింటూ అయితే నా వెనకాల తోకలాగా తిరుగుతున్నాడు. ఇంకా మంచిగా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఓం శక్తులకి తాంబూలం కూడా ఇచ్చామండి. పసుపు, కుంకుమ, గాజులు తమలపాకులో పెట్టి నేను కొంతమందికి, వదిన కొంతమందికి అయితే ఇచ్చేసామండి. ఇంకా భోజనం విషయానికి వస్తే ఏమేమి చేసాము ఏంటనేది చూపిస్తానండి. నిజంగా పాయసం అయితే అద్దరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఏమేమి చేసామంటే తీసుకొచ్చారంటే రైస్ తర్వాత ఆకుకూర పప్పు, సాంబారు, రసం, పెరుగు, ఇంకా వడియాలు, ఇంకా ఇంట్లో చేసిన రవ్వ లడ్డు, తర్వాత వంకాయ తాలింపు ఇచ్చారండి. చాలా బాగుంది. ఫైనల్లీ మంచిగా పూజ చేసుకొని అందరైతే భోంచేసుకొని వచ్చేసామండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేసి మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను, బాయ్ బాయ్.
ఓం శక్తి పరాశక్తి.